Honda company నిమిషానికి రెండు కోట్లు సంపాదిస్తుంది. Honda company కార్స్ ని, బైక్ ని, ప్రైవేట్ జెట్స్ ని, ఆఖరికి రోబోట్ ని కూడా తయారు చేస్తుంది. కానీ ఈ కంపెనీ ఓనర్ కి తన చిన్న వయసులో ఒక సైకిల్ కూడా లేదు. ఒక చిన్న పిల్లాడు ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా క్రియేట్ చేశాడు? స్టోరీలోకి వెళ్తే పంతొమ్మిది వందల ఆరు జపాన్ లో ఓ చిన్న విలేజ్ లో జన్మించాడు Soichiro Honda. Father and mother చిన్న చిన్న వర్క్ చేసుకుంటూ ఫైనాన్షియల్లీ ఫుల్ ప్రాబ్లంలో ఉండే. ఇతనికి ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు సిస్టర్. ఒకసారి వాళ్ళ డాడీ ఏం చెప్పాడంటే, ఈ పేదరికం నుంచి మనం పోవాలంటే ఒకటే మార్గం, నువ్వు మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి అన్నాడు. కానీ సోయిచిరోకి ఫుల్ స్టడీలో వీక్. కానీ సోయిచిరోకి ఒకటే తెలుసు మిషన్స్ గురించి. మిషన్స్ గురించి ఎలా తెలుసు అంటే వాళ్ళ గ్రాండ్ ఫాదర్ ఒక రైస్ మిల్క్ లో వర్క్ చేస్తుండే. ఒకసారి ఇతన్ని కూడా తీసుకెళ్ళాడు. అప్పుడు ఒక మిషన్ ని చూసి షాక్ అయ్యాడు, ఏంది ఇది ఇలా వర్క్ చేస్తుంది అంటే అప్పుడు నైన్టీన్స్ లో మిషన్స్ ఎక్కడ ఉండిపోతుండే కదా. సో అతను షాక్ అయ్యాడు. సో షాక్ అయ్యి ఇలాంటి మిషన్ నేను కూడా తయారు చేయాలని అప్పటి నుంచి మిషన్స్ మీదనే ఫోకస్ చేసి మిషన్స్ గురించి ఫుల్ తెలుసుకుండు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఒక పేపర్లో యాడ్ చూశాడు, కార్ గ్యారేజ్ మెకానిక్ కావాలని ఉంది. తనకి ఆల్రెడీ మిషన్స్ అంటే ఇష్టం, కానీ కార్ రిపేర్ చేయడం రాదు. కానీ అక్కడికి వెళ్ళినాక నేర్చుకుంటా అని అప్లై చేశాడు. సెలెక్ట్ అయ్యాడు. ఇంట్లో వాళ్ళ అందరిని వదిలి అక్కడికి వెళ్ళాడు. తనని మాత్రం అక్కడ క్లీనింగ్ అండ్ వేరే వరకు యూజ్ చేశాడు వాళ్ళ బాస్. సోయిచిరో చాలా బాధపడ్డాడు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో జపాన్ లో భూకంపం వచ్చింది. చాలా మందికి ఇది ప్రాబ్లం అయితే సోయిచిరోకి ఫుల్ హెల్ప్ అయింది. ఎందుకంటే గ్యారేజ్ లో ఉన్న వర్కర్స్ అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. సోయిచిరో మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు. దాంతో వాళ్ళ బాస్ కి వేరే ఆప్షన్ లేక సోయిచిరోకి వర్క్ నేర్పించాడు. కొన్ని రోజులకి కార్ మెకానిక్ వర్క్ మొత్తం నేర్చుకున్నాడు. అక్కడ నుంచి కార్ ని రిపేర్ చేయడం కూడా స్టార్ట్ చేశాడు. కొన్ని రోజుల తర్వాత అందరూ షాక్ అయ్యేలా పని చేశాడు. అందరికన్నా బెస్ట్ మెకానిక్ లా మారాడు. సోయిచిరో వాళ్ళ బాస్ కి ఒక మంచి ప్లాన్ వచ్చింది. అప్పటికి జపాన్ లో మోటార్ స్పోర్ట్స్ ఫుల్ ఫేమస్. అయితే సోయిచిరో దగ్గరికి వెళ్ళి ఒక మంచి కార్ ని అసెంబుల్ చేసి స్పోర్ట్స్ మోటార్ వెహికల్ లాగా ఉండాలి అని ఆ ఇయర్ కి మనం పార్టిసిపేట్ చేద్దామని చెప్పాడు. అన్నట్టుగానే సోయిచిరో ఒక కార్ ని రెడీ చేశాడు. వాళ్ళ బాస్ కి ఇచ్చాడు. మోటార్ స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేశారు. ఆ ఇయర్ కి నంబర్ వన్ పొజిషన్ కూడా వచ్చింది. ఇతని టాలెంట్ చూసి ఒక ఇన్వెస్టర్ మనం కలిసి ఒక గ్యారేజ్ ని స్టార్ట్ చేద్దామా అని అడిగాడు. సరే చేద్దామని చెప్పాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో గ్యారేజ్ ని స్టార్ట్ చేశారు. అందరూ అనుకున్నారు ఎంత స్పీడ్ గా గ్రో అవుతుందో, సోయిచిరో ఫుల్ టాలెంట్ అని. కానీ అంత ఆపోజిట్ అయింది, ఎవరు రాలేదు. ఎందుకంటే సోయిచిరో ఏజ్ ట్వంటీ వన్. అందరూ ఇంత చిన్న పిల్లాడు చేస్తాడా చేయడా అని ఎవరు రాలేదు. ఒకసారి ఒక అతను తన కార్ ని ఏ గ్యారేజ్ కి తీసుకెళ్ళినా అక్కడ రిపేర్ కాలేదు. కానీ సోయిచిరో దగ్గరకు వచ్చి తను రిపేర్ చేసావా అని అడిగితే తను ఈజీగా చేశాడు. ఎవరు రిపేర్ చేయలేనిది ఈ సోయిచిరో చేసిండని ఈ న్యూస్ అందరికీ తెలిసింది. దీంట్లో మార్కెట్ లో ఫుల్ రెప్యుటేషన్ పెరిగింది. కొన్ని ఇయర్స్ లోనే ఫుల్ గ్రో అయింది షాప్. కానీ కొన్ని రోజులకి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదులో జరిగిన వరల్డ్ వార్ టూ వల్ల ఫుల్ లాస్ వచ్చింది. ఎందుకంటే పెట్రోల్ ప్రైసెస్ ఇంక్రీజ్, దీని వల్ల కార్స్ ఎవరు యూజ్ చేస్తలేరు. సో ఫుల్ లాస్ వచ్చింది. అందరూ సైకిల్స్ యూజ్ చేస్తారు. ఇతను ఆలోచిస్తున్నాడు ఎలా అని. అప్పుడు ఇతనికి ఒక ఆలోచన వచ్చింది, కార్ అయితే ఎక్కువ పెట్రోల్ యూజ్ చేస్తారు, అదే ఇంకా దానికంటే చిన్న అయితే తక్కువ పెట్రోల్ కావాలి. ఇంకప్పుడు ఒక ప్లాన్ వచ్చింది. ఒక సైకిల్ కి ఒక చిన్న ఇంజిన్ పెట్టాడు, స్టార్ట్ చేశాడు. సైకిల్ ని మోటార్ ని కలిపి మోటార్ సైకిల్ చేశాడు. పెట్రోల్ తక్కువ కన్సూమ్ చేసింది. దాంతో అందరూ మోటార్ సైకిల్ కొనడం స్టార్ట్ చేశారు. దీంతో సప్లై సరిపోలేదు. ఇలా అయితే కాదు, ఒక మంచి ఫ్యాక్టరీ చేసి ఎక్కువగా మోటార్ సైకిల్ చేయాలని అప్పుడే స్టార్ట్ చేశాడు ఈ Honda motor company. Nineteen forty eight లో ఒక మంచి ఇంజన్ అండ్ మంచి స్టైలిష్ ఉన్న బైక్ ని చేశాడు. కానీ ఎక్కువగా ఎవరు ఇంట్రెస్ట్ చూపలే, ఎందుకంటే ప్రైస్ చాలా ఎక్కువ ఉంది. అప్పుడు సోయిచిరోకి అర్థమైంది ఏంటంటే ఒక బైక్ నార్మల్ గా మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువ యూజ్ చేస్తారు. సో వాళ్ళకు తగ్గట్టు డిజైన్ చేసి ఒక నార్మల్ ప్రైస్ పెట్టాడు. మంచిగా సేల్స్ పెరిగాయి, జపాన్ మొత్తం పెరిగాయి. ఆ తర్వాత వేరే దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేశాడు. అక్కడ కూడా సక్సెస్ అయింది. వరల్డ్ లోనే నెంబర్ వన్ మోటార్ సైకిల్ కంపెనీలా మారింది. పంతొమ్మిది వందల అరవైలో సోయిచిరో ఒక విషయం ఆలోచించాడు. మధ్యలో వచ్చిన మోటార్ సైకిల్ ఇంత సక్సెస్ అయింది, ఎంతో తెలుసు కార్ గురించి, అది కూడా సక్సెస్ అవుతా అని కార్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేస్తా అన్నాడు. కానీ అప్పటికి కార్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ఫుల్ కాంపిటీషన్ ఉండే, పెద్ద పెద్ద కంపెనీలు ఉండే. ఫ్యామిలీలో అందరూ వద్దు వద్దు అని చెప్పారు. కానీ సోయిచిరో ఇన్లేదు. అన్నట్టుగానే ఒక ఫోర్ వీలర్ వెహికల్ ని మ్యానుఫ్యాక్చరింగ్ చేశాడు. కానీ అందరూ అనుకున్నట్టు ఇది కార్ కాదు, ఒక ఫోర్ వీలర్ కమర్షియల్ వెహికల్. కానీ ఫెయిల్ అయ్యాడు. మోటార్ సైకిల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఫెయిల్ అయినా, సో ఇప్పుడు కూడా ఫెయిల్ అయినా, నెక్స్ట్ కూడా ట్రై చేస్తా అని చెప్పేసి నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో హోండా ఎన్ త్రీ సిక్స్టీ కార్ ని లాంచ్ చేశాడు. మంచి మైలేజ్, ఫుల్ స్పేస్ తో ఈ సోయిచిరో ఈ కార్ ని ప్రాఫిట్ కోసం కాకుండా మార్కెట్ ఉన్న కంపెనీల కంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తక్కువగా పెట్టి జపాన్ లో అయితే ఫుల్ సక్సెస్ అయ్యాడు. వేరే కంట్రీ లాంచ్ చేద్దాం అనుకుంటే ఫుల్ కాంపిటీషన్ ఉండే, మంచి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేశాడు. అన్నట్టుగానే నైన్టీన్ సెవెంటీన్ లో ఫ్యూయల్ క్రైసిస్ వచ్చాయి. దీంతో పాటు యుఎస్ గవర్నమెంట్ పొల్యూషన్ ఎక్కువైపోతుందని చెప్పేసి లెస్ పొల్యూషన్ ఉన్న ఇంజిన్స్ ని తయారు చేయాలని ఆర్డర్ చేసి ఈ కంపెనీస్ ఏమో గవర్నమెంట్ మీద కోట్ల కేసు వేసాయి. కానీ సోయిచిరో మాత్రం ఒక విధంగా ఆలోచించాడు, దీన్ని మనం క్యాచ్ చేసుకోవాలని చెప్పేసి ఇంజనీర్ తో మాట్లాడి ఒక మంచి ప్లాన్ వేశాడు. సోయిచిరో ఓ లెస్ పొల్యూషన్ మంచి మైలేజ్ ఇచ్చే ఇంజిన్ ని స్టార్ట్ చేశాడు. ఫ్యూయల్ క్రైసిస్ అటు యుఎస్ఏ కండిషన్ కి రెండింటికి సరిపోయింది. ఈ కార్ యుఎస్ మార్కెట్ లో నంబర్ వన్ కి ఎదిగిపోయింది. వరల్డ్ లో కూడా నంబర్ వన్ అయింది. జపాన్ లో ఎక్కడనో ఒక చిన్న ఫ్యామిలీలో పుట్టి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని తయారు చేశాడు. సోయిచిరో హోండా ఒక మాట చెప్పాడు, ఫెయిలియర్స్ మేక్స్ ఏ సక్సెస్. అంటే మీరు ఎప్పుడైనా ఫెయిల్ అయితే నెక్స్ట్ సక్సెస్ కి అదే దారి అని. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.